కలుషిత నీటి మూలంగా వచ్చే జబ్బుల్లో అతిసారం ముఖ్యమైంది. దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలకు ముప్పు తప్పదు. ఈ వ్యాధి ఈగలు వాలిన ఆహార పదార్థాలను తీసుకోవడం, పరిసరాలు వ్యక్తిగత పరిశుభ్రత పాటించకపోవటం వల్ల ప్రబలుతుంది. అందుకే ఈ సీజన్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపిల్లల విషయంలో మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. నీళ్ల విరేచనాలవుతున్నాయంటే అతిసారం సోకినట్లే. ముఖ్యంగా శరీరంలోని లవణాలు, పోషక పదార్థాలు వెళ్లడం ద్వారా శరీరం బలహీనంగా మారిపోతుంది. శరీరం నుంచి బయటకు పోయిన వాటి స్థానంలో వెంటనే ద్రవ పదార్థాలు శరీరానికి అందించకుంటే డీహైడ్రేషన్ అవుతుంది. కాబట్టి పలు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇంటి బయటి ఆహారం తీసుకోవడాన్ని పూర్తిగా నివారించాలి. కాచి వడపోసిన నీటిని తాగాలి. విరేచనాలతో శరీరంలో సత్తువ బయటికి పోతుంది. అందువల్ల కాసింత ఉప్పు, చక్కెర కాచి వడపోసిన నీటిలో కలుపుకుని తాగాలి. ఎలక్ట్రోల్ పౌడర్ తాగడం మంచిది. ఇవన్నీ కూడా ప్రాథమిక చికిత్సలు. అతిసారం సోకిన తర్వాత వీలైనంత త్వరగా వైద్యుని సంప్రదించాలి.